ప్రజెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సార్, పోలింగ్ కేంద్రాల్లో ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు సార్?
మన పినపాక మండలము 110 కాన్స్టిట్యుయెన్సీ పినపాక మండలంలోని పోలింగ్ కేంద్రాలలో ఏఎంఎఫ్ సౌకర్యాలని మనకి ఇంగ్లీష్లో అంటారు. అట్టి వాటిని అంటే కరెంటు, ఫ్యాన్లు మరియు బాత్రూమ్లు, నీళ్ళ సౌకర్యం, ర్యాంపులు, ఇతరత్ర ప్రజలకు ఏదైతే ఇబ్బంది కలగకుండా ఉండే ఏవైతే ఆ మినిమం ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ కల్పించుటకు మన రాష్ట్ర ఎన్నికల అధికారి గారు ఆదేశించిన మేరకు మన జిల్లా ఎన్నికల అధికారి మన కలెక్టర్ అయిన ప్రియాంక ఆలా గారు వారి ఆదేశాల మేరకు నిన్న మేము మన యొక్క హై స్కూల్లో 9 పోలింగ్ స్టేషన్లు గతంలో ఉండే ఆ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా అక్కడ జరిగిందని, గతంలో జరిగిందని మనకు తెలిసిన విషయమే. అంటే దాని మీద మేము అక్కడ నుండి కొన్ని పోలీస్ స్టేషన్లు మార్చాలనే ఉద్దేశంతో 7 పోలీస్ స్టేషన్లను అక్కడ నుండి యాక్సిలరేట్ పోలీస్ స్టేషన్లకు మార్చడం జరిగింది. అట్టి పోలీస్ స్టేషన్లు పాతిరెడ్డిపాలెం పోలింగ్ స్టేషన్ నంబరు 64, 72 మరియు గాన్ల బయ్యారం పోలింగ్ స్టేషన్ నంబర్ 66 మరియు పాతిరెడ్డిపల్లి పోలింగ్ స్టేషన్ నంబర్ 67, 68, 69 మరియు 70. ఈ 7 పోలింగ్ స్టేషన్లను ప్రజల యొక్క సౌకర్యార్థము వారి వారి గ్రామాలలోనే పెట్టుటకు మనము మన జిల్లా ఎన్నికల అధికారి నుండి రాష్ట్ర ఎన్నికల అధికారికి పంపించడం జరిగింది. మరి మన అభ్యర్థన మేరకు రాష్ట్ర ఎన్నికల అధికారి వాళ్ళు మనకు శాంక్షన్ కూడా ఇచ్చిండ్రు. దాన్ని బట్టి జిల్లా ఎన్నికల అధికారి కూడా మనకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ శాంక్షన్ ఇచ్చిన సందర్భంలోనే మేము ఈ యొక్క పోలీస్ స్టేషన్ విజిట్ చేసి అక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, మినిమం సౌకర్యాలు ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్రాగునీరు, కరెంటు, ఫ్యాన్లు, ర్యాంపులు, వాష్రూమ్స్, వాటికి ఏ విధంగా డోర్స్ ఉన్నాయా, మన నీటి సౌకర్యం ఉన్నదా లేదా అనే వాటి మీద నిన్న విజిట్ చేయడం జరిగింది. మరి అన్ని పోలీస్ స్టేషన్లో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అటు సరిచేయుట కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లా ఎన్నికల అధికారి అయిన మన కలెక్టర్ గారు కూడా ఎంపీడీఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ మినిమం ఫెసిలిటీస్ అయితే ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే పూర్తి చేయాలని ఒక 5 రోజుల్లో పూర్తి చేసి అట్టి నివేదిక సమర్పించాల్సిందిగా ఆదేశించి ఉన్నారు. ఆ సందర్భంగానే మేము కూడా ఈ పోలీస్ స్టేషన్లో విజిట్ చేయడం జరిగింది. మరి ఇవాళ కూడా ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు మన యొక్క స్పెషల్ ఆఫీసర్ గారు కూడా పోలీస్ స్టేషన్లో విజిట్ చేసిందని వారు ఫోన్ ద్వారా తెలిపినారు. మరి ఏమేమి ఉన్నాయో వాళ్ళు కూడా రాసుకొని వచ్చిండ్రు. అవి తప్పనిసరిగా ఈ 5 రోజుల్లో పూర్తి చేసి తుది నివేదికను మన జిల్లా ఎన్నికల అధికారికి సమర్పించుటకు ఆదేశించున్నారు. ఆ విధంగానే సమర్పిస్తామని మనవి చేస్తున్నాం.